హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? రీసెంట్గా నేను గ్లాస్ గురించి ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా వరకు గ్లాసులు వేసుకుంటారు. గ్లాస్ వేసుకున్న తర్వాత ఓ టూ త్రీ డేస్ తర్వాత గ్లాస్ మంచిగా ఉంది అన్న, గ్లాస్ మంచిగా ఉంది, మంచి క్వాలిటీ ఉందని చెప్తున్నారు. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నా కాడనే వేయించుకోవాలని కాదు, ఎక్కడ వేయించుకున్నా పర్లేదు, కానీ మంచి గ్లాసులు వేయించుకోండి. మీరు మంచి గ్లాసు వేయించుకొని మంచిగా వాడుకుంటే మీ సెల్ కూడా సేఫ్. ఒకసారి చూద్దాం, ఇప్పుడు నేను వేసే గ్లాసు బబుల్స్ వస్తాయా, ఎట్లా వస్తాయి, మంచిగా ఉందా, క్వాలిటీ ఉందా లేదా అనేది మీరు కూడా చూడొచ్చు. మొత్తం క్లీన్ చేసి కస్టమర్కి ఇద్దాం. క్వాలిటీ గ్లాస్, అదేవిధంగా కంపెనీ కాంబోలు కూడా వేయబడును. ఈ గ్లాసు ప్రెస్ చేయవలసిన పని లేదు, లైట్గా మామూలుగా తుడుస్తుంటాం. కానీ అదే నార్మల్ గ్లాస్ అయితే గోరుతో ప్రెస్ చేసి ప్రెస్ చేసి వేయవలసి వస్తుంటుంది. ఒకసారి చూడండి, ఇప్పుడు గ్లాస్ వేస్తున్నా. Oppo A fifty four four G mobile. అన్ని మోడల్ మొబైల్ గ్లాసులు అందుబాటులో ఉన్నాయి. ఎవరన్నా కావాలి అంటే వచ్చి మా షాప్ దగ్గర వేయించుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా గ్లాస్ వేయడం, మీకు లైవ్లో చూపిస్తున్నాను. బబుల్స్ వస్తున్నాయా రావట్లేదా అనేది. మీరు ఇంతకుముందు గ్లాస్ వేసుకున్నప్పుడు ఇలాగే ఆటోమేటిక్ అతికిందా లేకపోతే గోరుతో ప్రెస్ చేసి ప్రెస్ చేసి అతికించిరా అనేది కామెంట్ చేసి చెప్పండి. మీకు ఎలాంటి డౌట్లున్నా కామెంట్లో అడగండి, చెప్తాను. చూశారు కదా మీరే, బబుల్స్ ఏమన్నా ఉన్నాయో చూసుకోవచ్చు. గ్లాస్ నీట్గా అతుకుతుంది, క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. గేమ్ వాడే గేమ్ ఆడేవారికి చాలా స్మూత్ ఉంటుంది. మొబైల్ స్మూత్ తెలుస్తుంది, మనం వాడుతుంటే ఆటోమేటిక్ మొబైల్ స్మూత్ తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. Thank you. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. నీట్గా తుడిచి కస్టమర్కి ఇద్దాం. అదేవిధంగా అన్ని రకముల కాంబోలు వేయబడును. కావాలనుకున్న వారు షాప్ వద్దకు వచ్చి వేయించుకోగలరు.